దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించే దేవుడై ఉంటున్నాడు. బలపరచువాడు ఆయనే, నడిపించువాడు ఆయనే, ఆదరించువాడు ఆయనే, స్థిరపరచువాడు ఆయనే. ఈ ఉదయకాలమున వాక్యము ద్వారా మనల్ని ధైర్యపరచడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నీ నా జీవితంలో మనకు ధైర్యము, మన పరిస్థితుల్లో మనకు తోడు ఎవరంటే యేసయ్య మాత్రమే. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదువుకుందాం. ఆయనే నా ఆశ్రయదుర్గము, నా రక్షణధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. అదే అధ్యాయము 2వ వచనంలో కూడా వాక్యం చదువుదాం. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేనంతగా కదలింపబడను. హల్లెలూయా. ఒకే అధ్యాయంలో 2 సార్లు ఈ మాటను రాయబడి ఉంటుంది. నా ఎత్తైన కోట ఆయనే, నేను కదలింపబడను. దేవుని ప్రియ బిడ్డలారా, దావీదు మహారాజు తన అనుభవపూర్వకమైన మాటలను మనతో పలుకుతూ ఉంటున్నాడు. ఎన్నో సమస్యలు, ఎన్నో శ్రమలు, వాటన్నిటిలో కూడా పొంగిపోయిన వాడై ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా వాటన్నిటిలో కూడా నేను కదలింపబడను అనే ఒక దృఢ నిశ్చయము దావీదు కలిగి ఉంటున్నాడు. ఆయన తన హృదయంలో ఉంటున్న ఎన్నో ప్రశ్నలను బాధలో కూడా దేవుని ఎదుట మొరపెడుతూ ఉన్నాడు. దావీదు తన పరిస్థితిని బట్టి దేవుని సన్నిధిలో వేచి ఉన్నాడు. ఏదైనా పని చేయడానికి ముందు దావీదు దేవుని యొక్క స్వరము వినడం అతనికి అలవాటు, దేవునితో మాట్లాడడం అలవాటు. దావీదు తన హృదయమంతా కుమ్మరించి దేవుని సన్నిధిలో అడుగుతూ ఉంటున్నాడు, దేవా నా పరిస్థితి ఏంటి ప్రభువా, నా అవసరతలన్నీ నీకు తెలుసు కదయ్యా, నేనేం చేయాలి అని అనేకమైన ప్రశ్నలతో ఆయన దేవుని ఎదుట దేవుని సన్నిధిలో వేచి ఉన్నాడు.
ఎప్పుడైతే దావీదు దేవుని సన్నిధిలో వేచి తన యొక్క మౌనాన్ని మానుకున్నాడో, ఆయనలో చేదు రాలేదు, కోపం రాలేదు, నొప్పి కలగలేదు. ఆయన ధైర్యముతో, నమ్మకముతో, విశ్వాసముతో దేవుని బలము మీద నమ్మి దేవుడు అతనికి ఏమై ఉన్నాడో అతడు అర్థం చేసుకోగలుగుతున్నాడు. అందుకే ఆయన అంటాడు, నా ఆశ్రయదుర్గము ఆయనే, నా రక్షణకర్త ఆయనే, నా ఎత్తైన కోట ఆయనే. ఎంత దృఢ నిశ్చయము కలిగిన వాడు దావీదు. తన దేవుడు ఏమైనాడో అతడు తెలుసుకొని ఉంటున్నాడు. ఈరోజు మనము కూడా మన దేవుడు ఏమై ఉన్నాడో మనము తెలుసుకుని వారిగా ఉండాలా. ఆయన నీ నా జీవితంలో మనల్ని ఏ రీతిగా సంరక్షిస్తున్నాడో, మనల్ని ఏ రీతిగా కాపాడుతున్నాడో, మనల్ని ఏ రీతిగా ధైర్యపరుస్తున్నాడో మనకు తెలుసు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన మన పరిస్థితులను దేవుడు బాగు చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. మన బ్రతుకులను మార్చగలిగిన దేవుడై ఉంటున్నాడు. దావీదు అందుకే అంటాడు, నేను కదిలింపబడను, స్థిరమైన జీవితమును దేవుడు నాకు ఇస్తాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, బలహీనతలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నేను కదిలింపబడను. ఎందుకో తెలుసా? నేను నమ్ముకున్నది జీవము కలిగిన దేవుని, నా రక్షణకర్త ఆయన, నా ఎత్తైన కోట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం కదా, యెరికో కోట గోడను కూల్చడానికి ఎవరి తరము కాదు. బలమైన గోడ, ఆ ఎత్తైన గోడను, కోట గోడను ఎక్కి లోపలికి వెళ్ళాలన్నా కూడా సాధ్యము కాదు. ఆఫ్టర్ ఆల్ మానవులు కట్టిన ఒక కోటను, గోడను దాటి వెళ్ళలేరు. కానీ ఈరోజు దావీదేమంటున్నాడు తెలుసా? ఎత్తైన నా కోట ఆయనే, నిన్ను కాపాడడానికి ఆయన ఎత్తైన కోటగా ఉన్నాడు. ఎవరు? జీవము కలిగిన దేవుడు. దావీదు తన పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో తనకు ప్రొటెక్షన్, కాపుదల ఎక్కడైనా ఉందా అంటే అది దేవునిలో మాత్రమే.
నేను అంతగా కదిలింపబడను. నన్ను కదిలించడానికి ఎవరి చేత కాదు. నేను విశ్వాసముతో ధైర్యము కలిగి యేసయ్య నా రక్షణకర్త అని దృఢ నిశ్చయము కలిగి ఉన్నాను. నన్ను కాపాడువాడు ఆయనే అనే విశ్వాసము నేను కలిగి ఉన్నాను కాబట్టి నేను కదలింపబడను. ఈరోజు సమస్యలు వస్తే, శోధనలు వస్తే, ఇరుకులు వస్తే, ఇబ్బందులు వస్తే మనమేమవుతున్నాం? కదలింపబడి భయముతో కృంగిపోతూ ఉంటున్నాం. కానీ ఇక్కడ దావీదు భక్తుడు అంటాడు, నేను కదలింపబడను. ఎవరు కదిలింపబడరు ఇంతకీ? దావీదు ఒక్కడైనా అందరా? సామెతల గ్రంథము 10వ అధ్యాయము 30వ వచనంలో ఒక మాట రాయబడింది. నీతిమంతుడు ఎన్నడును కదలింపబడడు. హల్లెలూయా. కదలింపబడని వారు కొంతమంది ఉన్నారు. వారిలో నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. ఎవరు నీతిమంతులు? యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని రక్షణ పొందిన వారు నీతిమంతులు. యేసు రక్తము ద్వారా కడగబడిన వారు నీతిమంతులు. అందుకే నీతిమంతుడు ఎన్నడును కదలింపబడడు. నువ్వు నీతి కలిగిన జీవితం జీవిస్తూ ఉంటే, యథార్థమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉంటే నువ్వు కదలింపబడవు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు కాబట్టి యోబును ఎవరు కూడా కదిలించలేకపోయారు. హల్లెలూయా. సమస్యలు ఎన్ని వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా యోబు కదలింపబడలేదు. అతడు నీతిమంతుడు. రెండోదిగా కీర్తనల గ్రంథం 112వ అధ్యాయము 6, 8 వచనాలు. అట్టివారు ఎన్నడూ కదలింపబడరు. ఎవరు అట్టివారు? నీతిమంతులు. ఎప్పటికీ నువ్వు కదలింపబడవని దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయంలో కూడా దావీదు భక్తుడు ఇదే మాటను మాట్లాడుతూ ఉంటున్నాడు. 16:8లో కూడా, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. నా పక్షాన నా పక్కన ఎవరున్నారంటే దేవుడున్నాడు. సదాకాలము యెహోవా యందు నా గురిని నేను నిలుపుకుంటాను, ఆయన నా కుడి పార్శ్వమునందున్నాడు కనుక నేను కదల్చబడను. ఎంత గొప్ప విశ్వాసము దావీదుది, ఎంత గొప్ప నమ్మకము.
నా పక్కన జీవము కలిగిన దేవుడు ఉంటే నేను కదలింపబడను. ఏ శ్రమ వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నేను కదలింపబడననే ఒక దృఢ నిశ్చయిత కలిగిన వాడిగా దావీదు మాటలను రాస్తూ ఉంటున్నాడు. మరి ఈరోజు నువ్వు చిన్న చిన్న శ్రమలకు మరి కృంగిపోతున్నావా? కదలింపబడుతున్నావా? నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన వాగ్దానాల మీద ఆధారపడి ఆ వాగ్దానాలను నమ్మి దేవుని సన్నిధిలో ఉన్నట్టయితే నీవు కదలింపబడవు. గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవుని నమ్మే బిడ్డగా ఉండాలి. దేవుని వాక్యమును ఆధారం చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించే బిడ్డగా, విశ్వసించే బిడ్డగా నువ్వు ఉండాలి. అంత మాత్రమే కాకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నట్టయితే నువ్వు కదలింపబడవు. ఈ మూడు నీలో లేకపోతే, నమ్మకము, వాగ్దానాల మీద ఆధారము, దేవుని సన్నిధిలో నువ్వు లేకపోతే ఈజీగా నువ్వు కదలింపబడతావు. వాన కురిసెను, వరదలొచ్చెను, సరి అయిన పునాది మీద లేకపోయేసరికి ఆ ఇల్లు కూలిపోయెను కదా. అదే రీతిగా నీ నా జీవితము కూడా క్రీస్తు లేని జీవితం అయితే, క్రీస్తు పునాదిగా లేకపోతే, యేసయ్య మనకు ఎత్తైన కోటగా లేకపోతే, ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇరుకులు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ సమస్య వచ్చినా మనం కదలింపబడిన వారే, కూలిపోయే వారిగా ఉంటాం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా నిశ్చలమైన బుద్ధి కలిగి భయం అందక దేవుడున్నాడనియు, ఆయన మనకు తోడై ఉన్నాడని, ఆయన మనల్ని బలపరుస్తాడని, ఆయన మనల్ని ధైర్యపరుస్తాడని దావీదు వలె మనము కూడా నిశ్చయించుకొని ఆ యొక్క యేసు వైపు మనము చూసేవారిగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28, 29 వచనాల్లో, అందువలన మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి యుందుము. ఆ కృప కలిగి వినయ భక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుచు, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. నిశ్చలమైన రాజ్యము పొంది మనము ఒక రాజ్యం అంటూ మనకుంది. క్రైస్తవులకు పరలోక రాజ్యం ఉందని మనం గుర్తెరిగి, ఆ రాజ్యము కదలింపబడని రాజ్యము కాబట్టి క్రైస్తవులైన మనము ఆ రాజ్యము కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. మన ఆ రాజ్యము యొక్క పౌరులమని, ఆ రాజ్యములో మనం నివసిస్తామని నిశ్చయిత కలిగిన వారిగా, ఒక కదలని రాజ్యం ఉంది, ఆ రాజ్యమునకు ఎత్తైన కోట, కాపుదల, భద్రత యేసయ్యే అని గ్రహించిన వారిగా మనం ఉండి ఆ రాజ్యము కొరకు ఎదురు చూసే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. నా ప్రియ సోదరుడ, సోదరి, దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు కదలింపబడుతున్నావంటే నీలో దృఢత్వము లేదు. ఈరోజు నువ్వు బలహీనులుగా ఉన్నావంటే నువ్వు దేవుని నమ్మడం లేదు, వాక్యమును ఆధారం చేసుకుని దేవుని సన్నిధిలో నువ్వు లేవు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క అవకాశాన్ని దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. ప్రతి ఉదయమే నూతనమైన కృపలతో నింపి మనల్ని ధైర్యపరుస్తున్న దేవుని వైపు మనం చూస్తూ, ఆయన ఎత్తైన కోటగా ఉన్నప్పుడు మనం భయపడవలసిన అవసరం లేనే లేదు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎత్తైన కోటగా నిన్ను కంచె వేసి కాపాడి ధైర్యపరుస్తాడు. కాబట్టి ఆయన నీతిమంతులను కదలింపబడరు. నువ్వు నీతిమంతుడిగా ఉన్నట్టయితే నువ్వు కదిలింపబడవు. నీ కుడి పక్కన ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, వాగ్దానాలను ఆధారము చేసుకుందాం. దేవుని సన్నిధిలో మన సమయాన్ని గడుపుతూ, దేవునితో సహవాసము చేస్తూ, దృఢముగా, స్థిరముగా, నిలకడగా మనము కూడా నిశ్చలమైన కదలింపబడని ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యంలోనికి నేను వెళ్తాననే, ఆ రాజ్యంలో నేను నివాసిగా ఉంటానని, పౌరునిగా నేను ఉంటానని నిశ్చయిత కలిగిన బిడ్డలుగా ఈ భూమి మీద మనం జీవించే వారిగా ఉండాలి. మనమందరము కూడా అట్టి కృపతో నింపబడి దేవుని సన్నిధిలో దేవుని వైపు చూస్తూ ముందుకు వెళుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. బలహీనతలో నుండి, వ్యాధుల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వేదన, శోధన, దుఃఖములో, భయముతో మేము కదలింపబడుతూ ఉన్నాం. అయినా దయతో మమ్మల్ని మన్నించి మీరు మా ఎత్తైన కోట, మా ఆశ్రయమని మేము మిమ్మల్ని విశ్వసించి స్థిరమైన మనస్సు కలిగిన వారిమై జీవించుటకు మీ కృపను మాకు అనుగ్రహించండి. దావీదు నేను కదిలింపబడనని ఎంత ధైర్యంగా చెప్తున్నాడు ప్రభువా, మేము కూడా అట్టి ధైర్యం కలిగిన వారిగా మా చుట్టూ నైనా ప్రతికూలమైన పరిస్థితులున్నా కూడా వాటిని చూసి మేము భయపడకుండా, మేము కదలి కదలి నిరుత్సాహపడకుండా, కదలని వారిగా విశ్వాసములో, నిరీక్షణలో, ప్రార్థనలో నైనా మేము కదలింపబడకుండా దృఢముగా నిలబడే భాగ్యాన్ని మాకు దయచేయమని, ప్రతి బిడ్డని మీరు దర్శించమని యేసు నామములో అడుగుతుంటున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా.